మీ వెల్త్ని మీ హెల్త్ కోసం ఉపయోగించండి. ఎందుకు? Finally that is the most important thing. మీరు హెల్తీగా ఉంటే మీకు వెల్త్ అక్యుములేట్ చేయడం కూడా మీకు ఈజీ అవుతుంది, ఆర్ హార్డ్ వర్క్ చేసి అక్యుములేట్ చేయడం కూడా ఈజీ అవుతుంది. సో మీకున్న వెల్త్ని, మీకు మీ తాత తండ్రులు ఇచ్చిన వెల్త్ కానీ, మీరు సంపాదించిన వెల్త్ కానీ, మీరు మీ హెల్త్ కోసం అఫ్కోర్స్ మీ పిల్లలకి ఇవ్వాలి, వాళ్ళ తదనంతరం వాళ్ళకి పాస్ ఆన్ చేయాలి, that is important. అట్లానే మీకు ఫ్యూచర్లో సేవింగ్స్ కోసం ఉపయోగపడాలి. ఆ రెండు పక్కన పెడితే మిగిలినవి మీ హెల్త్ కోసం, to enhance your life experiences, దానికోసం మీరు ఉపయోగించండి. మీకు ఒక బుక్ ఇంట్రడ్యూస్ చేస్తున్నా, ఇందులో Die with Zero, Bill Perkins అనే ఆయన die with zero అనే ఒక పుస్తకం రాశాడు. నాకు ఈ బుక్ మా ఫ్రెండ్ ఒక ఆయన రికమెండ్ చేశాడు అనమాట. ఇందులో కాన్సెప్ట్ ఏంటంటే, మీరు లైఫ్ స్పాన్ అయిపోయే టైంకి మీకున్న వెల్త్ని ప్రాపర్గా యూజ్ చేశారా లేదా, ఆర్ వేస్ట్ అయిపోయిందా. వేస్ట్ అయిపోయిందంటే ఎవరో పట్టుకుపోయాడు, లేకపోతే రాజుల పాలైపోయింది, అంటే గవర్నమెంట్ పాలైపోయింది, లేకపోతే ఎవరి పాలు అయిపోయింది, మీకు ఇంట్రెస్ట్ లేని వాళ్ళ పాలు అయిపోయింది, లేకపోతే వేస్ట్ అయిపోయింది. ఇలాగా అవ్వకుండా మీ వెల్త్ని జాగ్రత్తగా మీరు కాపాడుకుంటూ మీ హెల్త్ని ఎన్హాన్స్ చేసుకోండి. మీకు ఆ పుస్తకంలో డై విత్ జీరోలో ఉన్న కొన్ని పాయింట్స్ చెప్తాను, అది మీకు ఉపయోగపడతాయి, చూడండి. First of all, learn to spend wisely. అంటే ఏంటి? చాలామంది వెల్త్ అక్యుములేట్ చేస్తారు, డబ్బు సంపాదన చేస్తారు, కానీ దాన్ని స్పెండ్ చేయడం ఎట్లాగో తెలియదు వాళ్ళకి, జెన్యున్గా తెలియదు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ మైండ్ అంతా ఆర్ వాళ్ళ టైం అంతా స్పెండ్ చేయడంలో ఆర్ వెల్త్ అక్యుములేట్ చేయడంలోనే వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఓకే, నా దగ్గర ఇంత వెల్త్ ఉంది, దాన్ని ఇప్పుడు ఎలా స్పెండ్ చేయాలి అని కూర్చుంటే వాళ్ళకి మతిపోతుందన్నమాట. యావత్ జీవేత్ సుఖం జీవేత్ అన్నారు కదా, అంటే బతికినంతకాలం సుఖంగా బతకవాయా అన్నారు కదా. సో అందుకని మీరు అక్యుములేట్ చేసిన వెల్త్ మీరు ఎలా స్పెండ్ చేయాలి అనేది మీరు ఫోకస్లో తెచ్చుకోండి మీరు. ఎందుకంటే అక్యుములేట్ చేస్తూ రాత్రింబగళ్ళు పనిచేస్తూ, లేకపోతే దాని గురించి ఆలోచిస్తూ, ఆ ఉన్న వెల్త్ని మీరు ఎలా కాపాడుకోవాలని చూస్తూ టైం స్పెండ్ అయిపోతుంది. ఆ వెల్త్ని ఎలాగ ఖర్చు పెట్టాలో అనేది తెలియకుండానే మనం వెళ్ళిపోతాం.
దాని మీద కూడా ఒక ఫోకస్ పెట్టండి. ఎంతో ఎంతో కొంత మీరు సంపాదించుంటారు కదా, దాన్ని ఎలా స్పెండ్ చేయాలి? Of course you want to pass on it to your children. ఎలాగా స్పెండ్ చేయాలి? సో మూడు విధాలుగా ఆలోచించండి. ఒకటి, నా తదనంతరం ఇంత అమౌంట్ నా తదనంతరం వెళ్ళిపోతుంది. ఏదో ఎక్స్ అమౌంట్ మీ దగ్గర ఉందనుకోండి, మీ ఆస్తులు ఉన్నవన్నీ ఎక్స్ అమౌంట్ ఉందనుకోండి, దాని వాల్యూ, అందులో ఇంత అమౌంట్ నా తదనంతరం, ఇంత అమౌంట్ are ఒక 30% ఆర్ 40, 50% ఎంతో ఒక అమౌంట్ అనుకోండి, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ని బట్టి, మీ ప్రోజనీకి అంటే మీ తదనంతరం ఇంకొక ఎక్స్ అమౌంట్ నా ఫ్యూచర్ సేవింగ్స్ నా ఫ్యూచర్ అవసరాల కోసం, health expenses or whatever comes in future. ఒకవేళ నాకు అవసరమైతే ఫ్యూచర్లో క్రైసిస్ ఏదైనా వస్తే దాన్ని వాడుకోవడానికి ఒక ఎక్స్ అమౌంట్ అని పక్కన పెట్టుకోండి. మిగిలిన amount you use it for your own to enhance your life experience. So learn to spend wisely. Okay, wealth late in life has diminishing returns. అంటే మీకు ఇప్పుడున్న వెల్త్ని ఎక్స్పీరియన్స్ చేసేదానికంటే ఫ్యూచర్లో మీరు పెద్ద అయిపోయిన తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తాను అని మీరు అనుకుంటే అది తప్పు. bill perkins ఏం చెప్తాడంటే, వెళ్ళే కొద్దీ దీని వాల్యూ డిమినిషింగ్ రిటర్న్స్ అయిపోతుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కడికో ఒక అడ్వెంచరస్ ప్లేస్కి వెళ్దాం అనుకున్నారనుకోండి, దానికి ఉన్న ఎగ్జైట్మెంట్ ఫ్యూచర్లో మీరు వెళ్దామని టైం ఉన్నా డబ్బున్నా మీరు వెళ్ళలేని స్థితి వస్తుంది. అందుకని దానికి డిమినిషింగ్ రిటర్న్స్ ఉంటాయి. అందుకని మీరు ఇప్పుడే అంటే మీ right now you can start planning how you can experience your own wealth. Okay, don't work aimlessly until you retire, until you are too old to enjoy it. మనం ఏం చేస్తామంటే విపరీతంగా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం, డబ్బులు వస్తూ ఉంటుంది. రోజు మన యాప్లో నాకు ఎంత ఉంది అని చూసుకుంటూ ఉంటాడు. ఓకే, నా బ్యాంక్లో ఇంత అమౌంట్ ఉంది. పొద్దున్న లేవగానే నా బ్యాంక్లో ఇంత అమౌంట్ ఉందా లేదా, ఎంత పెరిగింది, ఇంట్రెస్ట్ ఎంత పడ్డది, స్టాక్స్, బాండ్స్, మ్యూచువల్ ఫండ్స్ వాటిలో వీటిలో పెట్టినవన్నీ ఎంత పెరిగినాయి, రోజు చూసుకుంటూ ఉంటాడు. వాటిని తీడు బయటికి, అట్లా ఉంటాయి లోపల పెరుగుతూ ఉంటాయి. ఒకరోజు నిద్ర లేవడు, అయిపోయింది, అదంతా ఎవరో పట్టుకుపోతారు. సో వాడి టైం అంతా ఆవిడ టైం అంతా ఆ అక్యుములేటెడ్ వెల్త్ని చూసుకోవడంలోనే సరిపోతుంది. దాన్ని తీయాలంటే భయపడతాడు, అవసరం ఉన్నా తీయడు.
చివరికి ఒకరోజు రోజు నిద్రలేచి చూసుకుంటాడు కదా, ఒకరోజు ఇంకా నిద్రలేవడు, అంటే ఇంకా పోయాడని అర్థం. సో అందుకని మీకు ఉన్న దాంట్లో ఒక ప్లానింగ్ చేసుకొని స్పెండ్ వైజ్లీ. ఈ వీడియో ఒక తాత్పర్యం, మీకున్న వెల్త్ని మీ హెల్త్ ఎన్హాన్స్ చేసుకోవడానికి మీరు ఉపయోగించండి.